Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు, డ్వాక్రా మహిళలకు రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభార్త చెప్పిందండి. రాష్ట్రంలో వీరందరి ఖాతాల్లో కూడా వరుసగా ఈ నాలుగు పథకాలు అయితే తీసుకురాబోతుందండి. ఈ నాలుగు పథకాలు అనేది ఎవరికి ఇస్తున్నారంటే, ఎవరైతే స్మార్ట్ రేషన్ కార్డు కలిగి ఉంటారో వారికైతే రాష్ట్ర ప్రభుత్వం ఈ నాలుగు పథకాలు కూడా ఖాతాలకైతే జమ చేస్తుందండి. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంటు అధికారంలోకి రాగానే ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో ఈ ప్రభుత్వం అయితే సో మేనిఫెస్టోని అయితే తీసుకొచ్చిందండి. మేనిఫెస్టోలో సూపర్ సిక్స్ స్కీమ్స్ అయితే ఉన్నాయండి. సూపర్ సిక్స్ స్కీమ్స్లో ఇప్పటికే కొన్ని పథకాలు ఆల్రెడీ రిలీజ్ చేయగా మరికొన్ని పథకాలు అయితే రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేయాలని అయితే చూస్తుందని, ఇందులోనే భాగంగా ఆడబిడ్డ నిధి పథకాన్ని అయితే తీసుకురావాలని రాష్ట్ర ప్రభుత్వం మార్గదర్శకాలన్నీ కూడా ప్రిపేర్ చేయాలని చెప్పేసి అధికారులకైతే సూచనలు అయితే చేసిందండి. కాబట్టి అధికారులందరూ కూడా మార్గదర్శకాలు అయితే ప్రిపేర్ చేస్తున్నారండి. అయితే ఆడబిడ్డ నిధి పథకం అనేది రాష్ట్రంలో ఎవరైతే మహిళలు పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల ఏజ్ ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వీరికైతే రాష్ట్ర ప్రభుత్వం ఖాతాలో వేయబోతుందండి. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వీరికి సంబంధించి ఒక స్కీమ్ అయితే వస్తుందండి. ఇక ఈ యొక్క స్కీమ్ను పొందడానికి ఎవరైతే మహిళలు ఉన్నారో వారి దగ్గర కంపల్సరీ వైట్ రేషన్ కార్డు అంటే స్మార్ట్ రేషన్ కార్డు అనేది ఉండాలండి. దీని తర్వాత స్మార్ట్ రేషన్ కార్డు తర్వాత ఆధార్ కార్డు అనేది ఉండాలండి. బ్యాంక్ అకౌంట్ అయితే ఖచ్చితంగా ఉండాలండి. బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకోండి. ఇక దీని తర్వాత caste income date of birth certificates కూడా ఉండవలసి అయితే ఉందండి. ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా డబ్బులు పొందాలంటే ఖచ్చితంగా ఈ డాక్యుమెంట్స్ అన్ని కూడా ఖచ్చితంగా ఉండాలండి. ఇక దీని తర్వాత రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అప్లికేషన్స్కి అయితే అంటించడానికి అయితే అవసరం అవుతాయండి. ఇక గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ అప్లికేషన్స్ అయితే ఇస్తారండి. గ్రామ వార్డు సచివాలయాల్లో మీకు వార్డు సచివాలయం, అదేవిధంగా గ్రామ వార్డు సచివాలయం రెండు కూడా మీకు రెండు చోట్ల కూడా అప్లికేషన్స్ అయితే ఇస్తారండి. ఇక అప్లై చేసుకోవడానికి మీ దగ్గర ఈ డాక్యుమెంట్స్ ఉంటే సరిపోదు. ఇవన్నీ కూడా జిరాక్స్ పెట్టేసి అప్లికేషన్ రాసేసి ఇచ్చేసినట్లయితే కనుక మీ చేత తంబు అనేది తీసుకుంటారండి. తంబు తీసుకుండి ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉందో వారి ఖాతాలో అయితే ఆడబిడ్డ నిధి పథకం ద్వారా డబ్బులు అయితే వేస్తారండి. అయితే ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ అనేది త్వరలో అయితే జరగబోతుందండి. అంటే రాష్ట్ర ప్రభుత్వం ఈ నవంబర్ పదిహేనవ తేదీ పైనుంచి అయితే ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి మార్గదర్శకాలు అయితే ప్రిపేర్ చేయబోతుందండి. అయితే ఆడబిడ్డ నిధి పథకం అనేది ముఖ్యంగా ఎవరైతే రాష్ట్రంలో ఎలిజిబిలిటీ కలిగి ఉంటారు లబ్ధిదారులు వారికి జమ చేయడం జరుగుతుందండి. ఇక అదేవిధంగా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ అయితే కంప్లీట్ చేస్తారండి. అలా కంప్లీట్ అయిపోయిన వాళ్ళందరికీ కూడా డబ్బులు అయితే జమ అవుతాయండి. ఎవరికైతే సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ కంప్లీట్ కాదో వారికైతే ఆడబిడ్డ నిధి పథకం ద్వారా డబ్బులు అయితే పొందలేరండి. ఈ సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఆడబిడ్డ నిధి పథకం పొందడానికి చాలా కీ రోల్ అయితే ప్లే చేస్తుందండి. ఎవరైతే బిలో పవర్టీ లైన్లో ఉన్నారో వారికి మాత్రమే ఆడబిడ్డ నిధి పథకం అనేది వస్తుంది. అదేవిధంగా వారి యొక్క సొంత ఇల్లు కలిగి ఉంటే కనుక ఆ యొక్క ఇంటి విస్తీర్ణత అనేది వెయ్యి చదరపు అడుగుల లోపు ఉండాలి. ఇక దీని తర్వాత కరెంట్ కన్జంప్షన్ అనేది మీరు ప్రతి నెల కూడా మూడు వందల యూనిట్లు దాటేసి వాడుతున్నట్లయితే కనుక మీరు ఆరు నెలల నుంచి సంవత్సరం వరకు కూడా యావరేజ్ తీసుకోవడం జరుగుతుందండి. ఇలా యావరేజ్ తీసుకున్నప్పుడు కనుక మీరు కరెంట్ కన్జంప్షన్ అనేది ఎక్కువ వాడుతున్నట్లయితే కనుక మీకైతే ఈ స్కీము అనేది రాదండి. ఇక దీని తర్వాత ఫర్దర్గా చూసుకుంటే మరికొన్ని అప్డేట్స్ అయితే ఉన్నాయండి. ఆడబిడ్డ నిధి పథకం ఎవరికి వస్తుందంటే రేషన్ కార్డులో ఎవరు కూడా ప్రభుత్వ ఎంప్లాయీ ఉండకూడదు, ప్రభుత్వం నుంచి పెన్షన్ తీసుకుంటున్న వాళ్ళు అయితే ఉండకూడదండి. అంటే మనకి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కాదండి, ప్రభుత్వం నుంచి ఎవరైతే రిటైర్ అయిపోయిన తర్వాత పెన్షన్ వస్తుందో ఆ పెన్షన్ అండి. ఇక అదేవిధంగా ఇన్కమ్ ట్యాక్స్ అనేది ఎవరు కట్టి ఉండకూడదండి. మీ రేషన్ కార్డులో ఉన్నటువంటి అందరూ కూడా కుటుంబంలో ఎవరైతే ఇలాగా ఇనెలిజిబుల్కి గురవుతారో అప్పుడు ఆడబిడ్డ నిధి పథకం అనేది ఆ రేషన్ కార్డుకి సంబంధించి అయితే రాదండి. ఆడబిడ్డ నిధి పథకం అనేది ఒక రేషన్ కార్డులో ఉన్నటువంటి మహిళకైతే వస్తుందండి. ఆ మహిళ హౌస్ హోల్డ్ హెడ్ అయినా అయి ఉండొచ్చు. అంటే ఒక రేషన్ కార్డులో ఎవరైతే హెడ్ ఉంటారో అంటే తల్లి ఎవరైతే ఉంటారో తల్లి అప్లై చేసుకోవచ్చు. తల్లి లేని పక్షంలో లేక తల్లికి కాకుండా పిల్లల కన్నా పద్దెనిమిది సంవత్సరాలు దాటితే కనుక అప్లై చేయొచ్చండి. అప్పుడు ఆడబిడ్డ నిధి పథకం అనేది వారికైతే వస్తుందండి. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే భూమి పరంగా కావచ్చు, ఇక అదేవిధంగా మిగతా విషయాలపైన కూడా మార్గదర్శకాలు అయితే రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేస్తుందండి. సిమిలర్గా నేను చెప్పినటువంటి మార్గదర్శకాలు ఏవైతే ఉన్నాయో యాస్టిస్ ఇయే తీసుకొచ్చే అవకాశం అయితే కనిపిస్తుందండి. ఇక అదేవిధంగా వ్యవసాయ భూమి అయితే కనుక రెండున్నర ఎకరాల మాగాని, ఒకవేళ మెట్ట భూమి ఉంటే కనుక మెట్ట భూమి అయితే కనుక పది ఎకరాల లోపు అయితే ఉండవచ్చండి. రెండు రకాల భూములు కలిగి ఉంటే కనుక రెండు కూడా ఐదు ఎకరాల లోపు అయితే ఉండాలని అయితే చెప్తున్నారండి. ఇక అదేవిధంగా వ్యవసాయ ల్యాండ్కి సంబంధించి మీకు అయితే ఈ రెసిడెన్స్ ఉన్నదండి. మీకు రెసిడెన్షియల్ ల్యాండ్స్, ఖాళీ ల్యాండ్స్ ఉన్నా కూడా ఆ యొక్క ఇంటి విస్తీర్ణత అనేది, ఆ ల్యాండ్ విస్తీర్ణత అనేది వెయ్యి చదరపు అడుగులు దాటకూడదండి. అంత లోపే అయితే ఉండవలసి అయితే ఉంటుంది. ఈ రకంగా ఏంటంటే మార్గదర్శకాలు అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇవన్నీ కూడా ప్రిపేర్ చేసేది తీసుకొస్తుందండి ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించండి. ఇక ఆడబిడ్డ నిధి పథకం తర్వాత రాష్ట్ర ప్రభుత్వం మరో మూడు పథకాలు అయితే తీసుకొస్తుందండి. ఆ మూడు పథకాలు ఏంటంటే ఒకటి ఎన్టీఆర్ విద్యాలక్ష్మి అండి, ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం. ఇక రెండు ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకం అండి. ఇక నాలుగో పథకం చూసుకుంటే కనుక సున్నా వడ్డీ పథకం అండి. సున్నా వడ్డీ పథకం అనేది రాష్ట్ర ప్రభుత్వం ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉంటారో డ్వాక్రా మహిళలకు సంబంధించి అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తుందండి. డ్వాక్రా మహిళలందరూ కూడా ఈ యొక్క సున్నా వడ్డీ పథకం ద్వారా అప్ టు పది లక్షల వరకు కూడా డ్వాక్రా గ్రూప్లో ఉన్నటువంటి డ్వాక్రా మహిళలు లోన్ తీసుకుంటారు కదండి, వారికైతే ఇంట్రెస్ట్ అనేది మాఫీ చేయడం అయితే జరుగుతుందండి సున్నా వడ్డీ పథకం ద్వారా. డ్వాక్రా మహిళలకు మాత్రమే ఇదైతే వర్తిస్తుందండి. ఇక అదేవిధంగా డ్వాక్రా మహిళలకే వర్తించేలా రాష్ట్ర ప్రభుత్వం మరో రెండు పథకాలు అయితే తీసుకొస్తుందండి. ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం ద్వారా రెండు లక్షల వరకు కూడా లోన్ అయితే ఇరవై ఐదు పైసల పైన అయితే లోన్ తీసుకొచ్చండి. ఎవరైతే డ్వాక్రా మహిళలు పిల్లల్ని కలిగి ఉంటారో వాళ్ళ పిల్లల స్కూల్కి సంబంధించి కావచ్చు, కాలేజ్ ఫీజుకి సంబంధించి కావచ్చు, వాళ్ళ విద్యా ఖర్చుల నిమిత్తం అయితే రెండు లక్షల వరకు అయితే లోన్ అయితే ఇస్తున్నారండి ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం ద్వారా. ఇక ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకం ద్వారా చూసుకుంటే కనుక లక్ష రూపాయలు అనేది ఎవరైతే డ్వాక్రా మహిళలు ఆడపిల్లలను కలిగి ఉంటారో ఆడపిల్ల పెళ్లి టైంలో అయితే వారైతే ఈ లక్ష రూపాయలు అయితే లోన్ అయితే పొందొచ్చండి. ఈ లక్ష రూపాయల లోన్ కూడా మీకు ఇరవై ఐదు పైసల పైన ఇవ్వడం అయితే జరుగుతుందండి. మొత్తం మీద ఈ మూడు పథకాలు, అదేవిధంగా ఆడబిడ్డ నిధి పథకం మొత్తం మీద కలిపి ఉండి ఈ నాలుగు పథకాలన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఎవరైతే మహిళలు ఉన్నారో మహిళలకు సంబంధించి అయితే రాష్ట్ర ప్రభుత్వం త్వరలో అయితే వన్ బై వన్ తీసుకురాబోతుందండి. ఈ పథకాలన్నీ కూడా ఏపీలో ఎవరికైతే స్మార్ట్ రేషన్ కార్డు ఉంటుందో వారికైతే వస్తాయండి.